మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
నా పేరు యామిని, మాది మాదేపల్లి. తిన పేరు తిన పేరు పెద్దిరాజు, తింది కూడా మాదేపల్లి. మేము ఎయిట్ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. మా ఇంట్లో తెలుసు. మా ఇంట్లో తెలిసి చాలా గొడవలైనవి, మధ్యలో వద్దని చెప్పి కొట్టారు, చేశారు, అన్నీ అయినాయి. అయినా సరే మేమిద్దరం ఒకరినొకరు వదలకుండా లవ్ చేసుకున్నాం. అయినా ఇంట్లో అడిగితే వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారు, మా ఇంట్లో ఒప్పుకోలేదు. ఒప్పుకోలేదని చెప్పి ఇలాగా నేనే నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, ఇప్పుడు నువ్వు రాకపోతే నిజంగా నేను చచ్చిపోతానంటే తను వచ్చి నైట్ నన్ను తీసుకెళ్ళడానికి వచ్చాడు. అప్పుడు మా రిలేటివ్స్ అయిన బాబాయ్ చూసి నన్ను పేక పట్టుకొని రోడ్డుకేసి నొక్కేశాడు. నొక్కేస్తే ఇవన్నీ దెబ్బలు తగిలినాయి, మొత్తం కొట్టుకుపోయింది, బాగా దెబ్బలు తగిలినాయి. మేము నైట్ వెళ్ళి మ్యారేజ్ చేసేసుకొని ఇక్కడ ఇక్కడికి వచ్చాం. మా ఇప్పుడు మా పేరెంట్స్ వల్ల మాకు ప్రాణహాని ఉంది, దానికోసం మేము ఇలా వచ్చాం పోలీస్ స్టేషన్కి.
మ్యారేజ్ ఎక్కడ చేసుకున్నారండి?
మ్యారేజ్ గుళ్ళో చేసుకున్నాం, అక్కడే మాదేపల్లిలోనే జాలిపూడి గుళ్ళో చేసుకున్నాం, క్రిస్టియన్స్ చర్చ్లో.
ఏ ఊర్లో చేసుకున్నారు? చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు?
మేము ఇప్పుడు పోలీస్ స్టేషన్కి మా పేరెంట్స్ వాళ్ళ ప్రాణహాని ఉందని చెప్పి ఇక్కడికి వచ్చాము. మా క్యాస్ట్ వచ్చి కాపు, వీళ్ళది వచ్చి రజకాస్. అందుకని చెప్పి క్యాస్ట్ వల్ల ఇంట్లో ఒప్పుకోలేదు, చాలా తిట్టారు ఇంట్లో. అందువల్ల క్యాస్ట్ గురించి ఒప్పుకోవడం పోవడం వల్ల మేము ఇలా లవ్ చే లవ్ చేసుకొని ఇలా మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది. వాళ్ళని ఎదిరించి చేసుకోవాల్సి వచ్చింది. మాకు పోలీస్ వాళ్ళు హెల్ప్ చేస్తారని చెప్పి, మమ్మల్ని కాపాడతారని చెప్పి ఇక్కడ డిఎస్పి ఆఫీస్కి వచ్చాము.
నా పేరు పెద్దరాజ్ అండి. ఇలాగ నైట్ ఒకేసారి సడన్గా ఫోన్ చేసేసరికి కంగారుతో ఎదురుకొచ్చేదండి. వచ్చేస్తున్నాను నేను, నేను చచ్చిపోతున్నాను అని అంటే కంగారు కంగారుకి వెళ్ళారు. నా వెనకాలేమో మా అమ్మ ఏంటి ఏంటి అనేది అని చెప్పి మా అమ్మ నాన్న కూడా వచ్చారండి పక్కగా, ఏంటి అనేది అలా కనపడలేదండి. ఇంక నేను ఇంక నేను తీసుకుని తీసుకుని వెళ్ళాను. ఎదరికి వెళ్ళడం వాళ్ళ బాబాయ్ ఏం చేస్తున్నాడంటే మట్టికి సిమెంట్ రోడ్డుకి వేసి నొక్కేస్తున్నాడు. ఏంటి నొక్కేస్తున్నారు ఏంటని చెప్పానని చెప్పి నా మీద రాయి పెట్టేసుకుని ఇక్కడ కొట్టేశాడండి. రాయి పెట్టించుకుని ఏంటంటే రాయి పెట్టించి కొడుతున్నారండి, మేము మేము లవ్ చేసుకున్నాము, ఎయిట్ ఇయర్స్ నుంచి ప్రేమించుకున్నాం అని చెప్పి తోసానండి. నేను తోసానండి ఇలాగా తోసి, ఎందుకంటే ఇప్పుడు మా రక్షణ గురించి మేము చూసుకోవాలి కదండి. చూసుకున్న తర్వాత నేను ఈ అమ్మాయిని నేను తీసుకుని వెళ్ళిపోయానండి. మా అమ్మ మా నాన్న కూడా తెలియదండి. నేను తీసుకెళ్ళిపోతాను. ఇంక పొద్దున్న నేను పెళ్ళి అయిన తర్వాత మా అమ్మ నాన్న పిలిచానండి ఫోన్ చేసి. ఇంకా వాళ్ళు ఇక్కడ ఇక్కడ రక్షణగా ఇప్పుడు పోలీసులు మాకు హెల్ప్ చేస్తారని చెప్పి ఇద్దరం పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చాం. ఆపారండి. ఆపి గొడవలు కొట్టి లా కొట్టారు కూడా అండి నన్ను. అయినా సరే నేను లవ్ చేశానండి ఈ అమ్మాయి, మీ అమ్మాయి కావాలని చెప్పి, ఎందుకంటే నేను లేకపోతే చచ్చిపోద్దని ఇద్దరం ఇంకా అలాగ వచ్చి ఇంకా చేసాం.
అంటే ఇప్పుడు వా- వాళ్ళ వల్ల ఏమన్నా ఈ
ఇప్పుడు వాళ్ళ వల్ల చాలా ప్రాణగండం ఉందండి. ఇప్పుడు మమ్మల్ని చంపేద్దాం అని చెప్పి చూస్తున్నారు. ఆ పోలీస్ స్టేషన్లో కూడా కాలు చేతులు ఎరగొట్టేస్తానని చెప్పి అని అంటున్నారంట. ఇంక వాడిని బతకనేమో మేము అని చెప్పి అని అంటున్నారంట. మాకు పోలీసు వారు మాకు భద్రత కావాలి సార్. మేము ఇప్పుడు రేపు అన్నా తిరగాలంటే, మేము ఇప్పుడు ధైర్యంగా తిరగాలంటే ఇప్పుడు మాకు పోలీసుల సపోర్ట్ కావాలి సార్ మాకు. ఎందుకంటే రేపు అన్నాక ఇప్పుడు బయటగానే వెళ్తాం సార్, ఎవరైనా ఏదైనా చేస్తే ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ సార్? దయచేసి పోలీసులు రక్షణగా రక్షణకరంగా మాకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. మీరే హెల్ప్ చేయాలి సార్ ఎలాగైనా మాకు, ప్లీజ్ సార్.
తను లవ్ చేస్తున్నానని చెప్పి ఒకసారి మేమిద్దరం ఇలాగే బయట కనిపిస్తే మా డాడీ చూసి చదువు కూడా ఆపేశారు. నేను చదువుకుంటానన్నా చదివించలేదు. ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సంబంధాలు చూస్తున్నారు, దానివల్ల డిగ్రీ కావాలన్నారని చెప్పి ఇప్పుడు జాయిన్ చేస్తామని చెప్తున్నారు. వాళ్ళు సంబంధాలు చూస్తున్నారని చెప్పి నేను నైట్ ఇలా వచ్చేసి తనకు ఫోన్ చేశాను. తను ఫోన్ చేస్తే తను వచ్చాడు. ఇప్పుడు మ్యారేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చాం. ప్రాణహాని ఉంది, దాని గురించి సార్ హెల్ప్ చేస్తారని ఇక్కడికి వచ్చాం.
ప్రాణహాని అంటే ఏ విధంగా అని అంటారు?
అంటే మా మమ్మీ వాళ్ళు వస్తే కనిపిస్తే కాళ్ళు చేతులు ఇరిచేస్తాం, అది ఇది చంపేస్తాం అని అంటున్నారంట. దానివల్ల మాకు రక్షణ కావాలని ఇక్కడికి వచ్చాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.